AP లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం ఎవరవుతారు? Chandrababu సీఎం, Jagan సీఎం? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అక్రమ మద్యం కేసులో AP హైకోర్టు తీర్పుపై అత్యున్నత న్యాయస్థానం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. హైకోర్టు బెయిల్ రద్దు పిటిషన్లను తేల్చే వరకు ఏసీబీ కోర్టు బెయిల్ పిటిషన్లను విచారణ చేయవద్దన్న తీర్పును సుప్రీంకోర్టు కొట్టేసింది. బెయిల్ రద్దు బెయిల్ పిటిషన్లను మెరిట్ ఆధారంగా నిర్ణయించాలని హైకోర్టుకు సూచనలు చేసింది. బెయిల్ పిటిషన్లో వ్యక్తిగత స్వేచ్ఛ ఇమిడి ఉంది. బెయిల్ కేసుకు సంబంధిత కేసుకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి అని పేర్కొంది. బెయిల్ పిటిషన్లపై వెయిటింగ్ చేయాలన్న హైకోర్టు ఆదేశం సరికాదు అని సుప్రీంకోర్టు వెల్లడించింది. బెయిల్ కోసం అయితే బెయిల్ కోసం వెయిట్ చేయాలని చెప్పడం రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ని ఉల్లంఘించడమే అని సుప్రీంకోర్టు తెలిపింది. బెయిల్ రద్దు పిటిషన్లు కానీ బెయిల్ పిటిషన్లు కానీ మెరిట్ ఆధారంగానే విచారించి నిర్ణయం తీసుకోవాలని చెప్పుకొచ్చారు. అక్రమ మద్యం కేసులో వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్పై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ కేసును justice J B Pardiwala, justice K V Viswanathan ధర్మాసనం విచారించింది. నకిలీ మద్యం కేసులో తాజాగా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడు TDP నేత జనార్దన్ రావుకి చెందిన వైన్ షాపులో అధికారులు తనిఖీలు నిర్వహించిన నిర్వహించారు. ఈ క్రమంలో ఒక వైన్ షాప్ సీజ్ చేశారు. అదే సమయంలో ysrcp పై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు కొనసాగిస్తుంది. ఎక్సైజ్ శాఖ అధికారులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. శ్రీనివాస్ వైన్ పుర పూర్ణచంద్రరావు అనే వ్యక్తి పేరు మీద ఉంది. ఈ వైన్కు నకిలీ మద్యాన్ని జనార్దన్ రావే సరఫరా చేశారు. ఈ వ్యవహారాన్ని జనార్దన్ పిన్ని కొడుకు కళ్యాణ్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వచ్చాడు. అలా వచ్చిన సొమ్ముతోనే గొల్లపూడిలో విలువైన భూములు కొనుగోలు చేసినట్లు ప్రాథమికంగా అధికారులు గుర్తించారు. ఈ కేసులో పవన్ కళ్యాణ్ కూడా అరెస్ట్ అయ్యారు. మరోవైపు నకిలీ మద్యం కేసుకు సంబంధించి ప్రశ్నలు గుప్పిస్తున్న సోషల్ మీడియా పోస్టులు చేస్తున్న ysrcp నేతలను కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసింది. మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నంలోని నేతల ఇళ్లపై పోలీసులు ఈ తెల్లవారుజామున దాడులు చేశారు. ఇందులో మేడపాటి నాగిరెడ్డితో పాటు బీసీ సెల్ అధ్యక్షుడు కుంచ జయరాజు కూడా ఉన్నారు. వాళ్ళ సెల్ఫోన్లను స్వాధీనం చేసుకుని విచారణ జరుపుతున్నట్లు సమాచారం. అయితే మంత్రి లోకేష్, మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ వెంకటకృష్ణ ప్రసాద్కు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఫేక్ పోస్టులు పెట్టారని TDP నేతలు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమి కమిషనరేట్ ఫిర్యాదు చేశారని, అందుకు విచారణ జరపామని పోలీసులు అంటున్నారు.